హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. వీడియో మొత్తం చూడడానికి ప్రయత్నించండి. నాకు సార్ మొదటి వీకెండ్ రానే వచ్చింది. ఈ శనివారం కోసం మనం ఈ వారమంతా ఎదురు చూస్తూ ఉంటాం. నాకు సార్ వచ్చి ఏం చెప్తారు, ఎవరికి క్లాప్స్లు, ఎవరికి అక్షింతలు, ఎవరికి కొంత సెటైర్లు, మొత్తానికి నలుగు పెట్టి వెళ్తారు. మనం ఎంతో అనుకుంటాం, అక్కడ నాకు సారు ఎంతో కొంత తగ్గిస్తారు. అంతే ఉండాలండి. ఎందుకంటే బాగా తప్పు చేసావు అని కనుక గట్టిగా అరిస్తే ఆ తప్పులు చేయకుండా కంటెంట్ ఆపేస్తారు. అలానే ఒకళ్ళు ఎక్కువగా పట్టే చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేయాలి. ఆటని ఆడకూడదు, ఆడకుండా ఉండకూడదు. అలా అని చెప్పి వాళ్ళ ఆటని మార్చకుండా ఉండకూడదు. అందుకే ఇన్ని సీజన్లకి నాకు సారు కంటిన్యూగా హోస్ట్గా ఎందుకుంటున్నారంటే ఆయన ఆ బ్యాలెన్స్ బాగా చేస్తారు కాబట్టి. సరే, ఈ శనివారం మన లెక్క ప్రకారం మన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరికి అక్షంతలు, ఎవరికి క్లాప్స్? అఫ్ కోర్స్ సంజనా గారికి సూపర్ క్లాప్స్, సమస్య లేదు దానిలో. చాలా ఎక్స్ట్రాడినరీ అప్లాజ్ అయితే రాబోతుంది ఆమెకి. పనిలో పనిగా ఆమె గుడ్డు ఎలా తిన్నది, ఆమె మనకి అన్సీన్ వీడియోస్, ఆమె చేసిన పనుల్ని కన్ఫర్మ్గా మనకు ఒక చిన్న ఫన్ వేలో ఒక వీడియో చూపించే అవకాశం అయితే కనపడుతుంది. ఆమెకి మాత్రం సూపర్ క్లాప్స్ పడతాయి. మనీష్కి మర్యాద నేర్పిస్తా నేర్పించబోతున్న నాకు సారు, నో డౌట్ ManishMaryadha. ఇతనిలో కొంత మర్యాద తగ్గుతూ ఉంది. అవతల వ్యక్తుల్ని హెల్యూజినేషన్లో తన మీద ఒక ఒపీనియన్తోనూ, అసలు మీరు ఇక్కడ పనికిరారు పంపించేయండి, WildCardEntries తీసుకొని వచ్చేద్దాము, సంచాలకుడిగా తన నిర్ణయం గురించి, అలానే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తుల దగ్గర తన యొక్క ప్రవర్తన, తన మాట తీరు, ఖచ్చితంగా దాని గురించి ఆ మర్యాదని నేర్పించే ప్రయత్నం అయితే మనీష్కు మనీష్కి చేయబోయే చేస్తారేమో అని ఒక ఫీల్ అయితే కలుగుతుంది. ManishMaryadha, పేరులో ఉన్న మర్యాద కొంత ఆట మీద ధ్యాస వల్ల, ఓవర్ థింక్ చేయటం మూలంగా తనకు తెలియకుండానే తనలో ఉన్న ఒక మంచి సెన్సిటివ్ హార్ట్ని పక్కన పెట్టి, సో ఆ ఫ్రస్ట్రేషన్లో తను మాట్లాడే విధానం ఏదైతే ఉందో అది అవతల వ్యక్తిని హర్ట్ చేస్తుంది, మర్యాద లేకుండా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. నాకు సార్ కన్ఫర్మ్గా ఆ మర్యాదను గుర్తు చేస్తారేమో అనుకుంటున్నాను. అలానే కెప్టెన్సీ అవ్వంగానే కెప్టెన్ రూమ్ ఏదైతే స్పెషల్గా కెప్టెన్సీ రూమ్ ఉంటుందో ఆ రూమ్లోకి వెళ్ళి చాక్లెట్స్, థమ్స్అప్లు దొంగతనం చేసిన ఈ దొంగలు కన్ఫర్మ్గా నాకు సార్ రేపు చేతికి చిక్కుతారు. దాన్ని సీరియస్గా తీసుకుంటారా, ఫన్గా తీసుకుంటారా? సంజనా చేసింది ఫన్ వెళ్ళింది, జనాల్లోకి వెళ్ళింది అని పసిగట్టిన ప్రియా కావచ్చు, శ్రీజ కావచ్చు, మిగతా వాళ్ళు మనం కూడా చేద్దాం ఫన్ అని చెప్పే చేసిన ఈ దొంగతనాన్ని మరి నాకు సార్ సీరియస్గా తీసుకొని ఎలాంటి క్లాస్ బిగుతున్నారు? అలానే వీళ్ళు టిట్ ఫర్ టాట్ లాగా తను ఆ రోజు ఎగ్గు తీసుకుంది కాబట్టి వాళ్ళు మేము తీసుకున్నాము అని, హరీష్ కూడా కన్ఫర్మ్గా నువ్వు దీన్ని ఎలా డీల్ చేస్తావో చూడాలనుంది అని చెప్పేసి చాలా గట్టిగానే మాటలు మాటలు కొద్దిగా ఎదురు మాటలు బాగానే వినపడ్డాయి సంజనా గారికి. అలాంటి సంజనా గారికే చేతికే అధికారం ఇస్తారా? తప్పు చేసిన వాళ్ళకి శిక్ష విధించే హక్కు నీకే అని సంజనా గారికి ఇస్తే, ఎందుకంటే కెప్టెన్ రూమ్లో అడుగు పెడతాం అనేది రిస్క్ ఓరియంటెడ్ కదా. బిగ్ బాస్ అనుమతి లేకుండా హౌస్లోకి అడుగు పెట్టకూడదు కదా, కెప్టెన్ అనుమతి లేకుండా అందులోకి వెళ్ళకూడదు కదా. ఈ పాయింట్ మీద అది ఫన్నా సీరియస్సా పనిష్మెంట్ ఎలా ఉండబోతుందో కూడా ఆసక్తికరంగా ఉంది. ఇక నెక్స్ట్ మన హరీష్ గారు. హరీష్ గారి ప్రవర్తన గురించి కొంత ఎక్కడో ఒక చోట డిస్కస్ చేసే ప్రయత్నం ఉంది. కొన్ని కొన్ని సందర్భాలు హరీష్ గారు నేను బిగ్ బాస్ని ఎదిరిస్తాను, ఏదైనా నేను భరిస్తాను, బయటికి వెళ్ళడానికి కూడా నేను సిద్ధమే, నేనైతే నేను నేను ఇలా చేశాను మీరు ఎందుకు చేయలేదు, నేను మీ మీకోసం నేను డైరెక్ట్గా అసలు దీని హౌస్లో నుంచి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను, మీరు నా కోసం ఇది కూడా చేయలేరా? అట్లానే అందరి ఆటలని కొంత చూస్తూ నేను అనే పదం ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే నాకు అవకాశం ఇస్తే, నాతో పెట్టుకుంటే బాగోదు, నేను చేసేది కరెక్టు, మీది రాంగు, ఇలాంటి పర్సెప్షన్. అలానే నాకు నచ్చితే నేను, నచ్చకపోతే నేను దేన్నైనా ఎదిరిస్తాను, నాకు ఆట కూడా అక్కర్లేదు. ఈ మాటల్ని కొద్దిగా సీరియస్గానే కొంత కంట్రోల్ చేసే విధానంలోనే ఎక్కడో చోట ఒక సెటైరికల్గా తనలో జరుగుతున్న ఆ చిన్న రాంగ్ని సరిచేసే అవకాశం అయితే కనపడుతుంది. అవసరమైతే గేట్స్ ఓపెన్ చేసి సరే నువ్వు వెళ్ళిపో, సో ఈ తప్పు చేసావు, నువ్వు అన్నావు కదా దేనికైనా సిద్ధమేనని, సరే నువ్వు హౌస్ నుంచి వెళ్ళిపో అంటే అదే పనిగా బ్యాగ్ తీసుకొని బయటకు వచ్చేస్తాడా, సారీ చెబుతాడా, అక్కడ ఆగుతాడా అన్నదాన్ని టెస్ట్ చేయడానికి కోసం కూడా ఓ చిన్న ప్రయత్నం అయితే చేసే అవకాశం ఉంటుంది. సంచాలకుడిగా మన ManishMaryadha, అటుపక్క immanuel, వీళ్ళ మధ్య జరిగిన పంచాయతీ కూడా కన్ఫర్మ్గా రేపు హైలైట్ అయ్యే అవకాశం ఉంది. ఎవరిది తప్పు ఎవరిది రాంగ్, సంచాలకుడిది తప్పు అని ఎంత చెప్పినా అలానే హరి immanuel కూడా ఆ అబ్జర్వేషన్ ఉండాలి. రూల్ రూల్ బుక్ రాశారు, ఇద్దరికి ఆల్రెడీగా సలహా ఇచ్చాడు అంటే అది ఇన్ఫర్మేషన్ మీకు వచ్చినట్టే కదా, అది విని మైండ్లో పెట్టకుండా సో వాళ్ళకి చెప్పావు నాకు చెప్పలేదు అని ఒక మాటని గట్టిగా చెబుతున్న ఇమాన్యుయల్కి మరి వాళ్ళకి చెప్పాడు అంటే నీకు తెలిసినట్టే కదా, నువ్వు అది మైండ్లో పెట్టుకోవాలి కదా అని చెబుతూనే అలానే ఇటుపక్క కూడా తనకి కూడా సంచాలకుడిగా తను చేసిన తప్పేంటి, అలానే భవన్ పవన్ కళ్యాణ్ నిజంగా చేయబెట్టింది మనిషి చూశాడా లేదా, ఆ విషయంలో కూడా కొంత అక్కడ క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనపడుతుంది. ఆశాశని గారిది అలానే మన SumanShetty గారిది. వీళ్ళు ఇంకా ఓపెన్ అవ్వట్లేదు. వీళ్ళు ఓపెన్ అవ్వడానికి సో కొంత ఎంకరేజ్మెంట్ చేస్తూ వాళ్ళల్లో ఒక స్ఫూర్తినిచ్చే కార్యక్రమం చేయొచ్చు. ఇక Tanuja అలానే హరీష్ ఫుడ్ ఐటమ్ దగ్గర తనూజాకి ఆ హరీష్కి మధ్య జరిగిన ఏదైతే ఉందో వాగ్వాదం, దాని మీద కూడా Tanuja యొక్క వెర్షన్ని వినే అవకాశం ఉంటుంది. అలానే అక్కడ ఎవరైతే మన హరీష్ చేసింది రైట్ చేశాడా రాంగ్ చేశాడా అనే పర్సెప్షన్లో ఓటింగ్ కాల్ వెళ్ళే అవకాశం ఉంటుంది. సో చూద్దాం మరి మీరేమనుకుంటున్నారు, ఇంకా ఏం విషయాలు మాట్లాడుకుంటున్నారు, ఎవరిని గట్టిగా ఎవరికి గట్టిగా నలుగు పెట్టాలనుకుంటున్నారు, రామ్ పడ్డ కష్టానికి కానీ, అలానే ఈ సినారియో మొత్తం టోటలీ వారం జరిగిన అన్ని విషయాల్లో కూడా సో టచ్ చేసి వదిలేస్తారు అంతే. అంటే మరీ ఎక్కువ డీప్గా వెళ్ళరు, వాళ్ళని భయపెట్టరు. అలా అని చెప్పి వాళ్ళ యొక్క ఆట తీరుని జడ్జి మాత్రం చేస్తారు. చూద్దాం మరి మొదటి శనివారం మన కింగ్ నాగ్ సారు ఎలాంటి మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వబోతున్నారు, ఎలాగ ఈ షోలో ప్రస్తుతం ఈ వారం మొత్తానికి పోస్ట్ మార్టం చేసి ఆయన రిజల్ట్ ఏం చెప్పబోతున్నారో చూద్దాం. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.